లేయా నిరాదరణ నుండి దీవెనల వరకు. లేయా యాకోబు మామ లాబాను పెద్ద కుమార్తె. ఆమె కళ్ళు సున్నితంగా ఉన్నా చెల్లి రాహేలు అందంగా ఉండేది. యాకోబు రాహేలును ప్రేమించాడు. రాహేలును పెళ్లి చేసుకోవడానికి యాకోబు 7 ఏళ్లు లాబానుకు సేవ చేశాడు. అయితే పెళ్లి రాత్రి లాబాను మోసం చేసి రాహేలు బదులు లేయాను ఇచ్చి పెళ్లి చేశాడు. మోసం తెలిసిన యాకోబుకు కోపం వచ్చింది. లాబాను మరో 7 ఏళ్లు సేవ చేస్తే రాహేలును కూడా ఇస్తానని చెప్పగా యాకోబు అంగీకరించాడు. యాకోబు రాహేలును లేయా కంటే ఎక్కువగా ప్రేమించడంతో లేయాకు తీవ్ర నిరాదరణ, బాధ కలిగాయి. ఆమె భర్త ప్రేమ కోసం నిరంతరం తపించింది. యాకోబు లేయాను నిరాదరించాడని దేవుడు చూసి ఆమె గర్భాన్ని తెరిచాడు. లేయా వరుసగా పిల్లలను కనడం ప్రారంభించింది. రాహేలు మాత్రం గొడ్రాలిగా ఉంది. లేయా తన పిల్లల పేర్లలో తన భావాలను, దేవునిపై తన నమ్మకాన్ని వ్యక్తపరిచింది. రూబేను, యెహోవా నా శ్రమను చూచెను, ఇప్పుడు నా భర్త నన్ను ప్రేమిస్తాడు. షిమ్యోను, నేను ద్వేషింపబడడం యెహోవా విని నాకు ఇతనిని దయచేశాడు. లేవి, ఇప్పుడు నా భర్త నాకు జత అవుతాడు. యూదా, నేను యెహోవాను స్తుతిస్తాను. దేవునిపై కృతజ్ఞతను చూపింది. ఆ తర్వాత ఆమెకు ఇశ్శాఖారు, జెబులూను మరియు దీనా కూడా పుట్టారు. ఈ పిల్లలు యాకోబు సంతతిలో ప్రముఖులుగా మారారు. లేయా కథ నుండి మనకు పాఠాలు. నిరాదరణలో దైవ సంకల్పం. లోకం మనల్ని నిరాదరించినా దేవుడు మన శ్రమను చూసి మనల్ని మర్చిపోడు. ఓర్పు, నమ్మకం. ఈ కష్టాల్లో ఓపికగా ఉండి దేవునిపై నమ్మకం ఉంచితే ఆయన మనల్ని దీవిస్తాడు. దేవుని ప్రణాళికలో భాగం. లేయా ద్వారానే ఇశ్రాయేలు గోత్రాలు ఏర్పడ్డాయి. యూదా గోత్రం నుండే యేసుక్రీస్తు వచ్చారు. దేవుని ప్రణాళికలో మనందరికీ ఒక ప్రత్యేక స్థానం ఉంది. అంతరంగ సౌందర్యం ముఖ్యం. బాహ్య అందం కంటే దేవుని దృష్టిలో మన విలువ, మన అంతర్గత స్వభావం చాలా ముఖ్యమని లేయా కథ బోధిస్తుంది. లేయా కథ దేవుడు నిరాదరించబడిన వారిని ఎప్పటికీ మర్చిపోడని, వారికి తన కృపను చూపిస్తాడని స్పష్టం చేస్తుంది.